నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
శనగ పేరుకుపోతోంది. శీతల గిడ్డంగుల్లో వందల లారీల నిల్వలు. మద్దతు కంటే క్వింటాలుకు ఎనిమిది వందల రూపాయలు తక్కువగా ధర. రెండు మూడు నెలల్లో మళ్లీ కొత్త పంట రాక. శనగ రైతులు పంటకు మద్దతు ధర లేక విలవిల్లాడుతున్నారు. గతేడాది పండించిన పంటే శీతల గోదాముల్లో మగ్గుతోంది. కొందరు రైతులైతే రెండు మూడేళ్ల పంట నిల్వ చేసుకుని ధర కోసం ఎదురుచూస్తున్నారు. మార్కెట్లో మాత్రం ధర పెరగలేదు. మరోవైపు రెండు నెలల్లో కొత్త పంట చేతికి రాబోతోంది. ఉన్న నిల్వలు అమ్ముదామంటే క్వింటాలు ఎర్రశనగ ఐదు వేల నూట రూపాయలు, కాబూలీ రకం ఐదు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ఉంది. అయినా కొనేందుకు వ్యాపారులు ముందుకు రావడం లేదు. ఈ ఏడాది ప్రకటించిన మద్దతు ధర క్వింటాలు ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు కంటే ఇది ఎనిమిది వందలు తక్కువ. దీంతో శనగ అధికంగా సాగు చేసే ఉమ్మడి ప్రకాశం, కర్నూలు, వైఎస్సార్ కడప, అనంతపురం జిల్లాల రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఈ జిల్లాల్లోని శీతల గోదాములు వేల లారీల శనగ నిల్వలున్నాయి. అయినా మున్ముందు ధర పెరుగుతుందన్న ఆశతో మళ్లీ కొత్త పంట వేస్తూనే ఉన్నారు. గతేడాది రాష్ట్రవ్యాప్తంగా ఏడు పాయింట్ ఒకటి ఏడు లక్షల ఎకరాల్లో శనగ సాగయింది. ఎకరాకు సగటున నాలుగు పాయింట్ రెండు ఐదు క్వింటాళ్ల ఉత్పాదకత చొప్పున మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల టన్నుల ఉత్పత్తి వచ్చిందని అంచనా. ఈ ఏడాది ఇప్పటికే ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాల్లో సాగైంది. కొత్త పంట వచ్చేలోగా ప్రభుత్వం నిల్వ శనగల్ని కొనుగోలు చేయిస్తే రైతులకు ఊరట లభిస్తుంది. దిగుమతుల దెబ్బకు రైతు కుదేలు. దిగుమతుల కారణంగా మన పంటకు ధర తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రికార్డు స్థాయిలో పదహారు లక్షల క్వింటాళ్ల శనగలు విదేశాల నుంచి దిగుమతి అయ్యాయి. ఇప్పటికీ దిగుమతులు కొనసాగుతున్నాయి. ఎకరాకు నలభై ఐదు వేలు ఖర్చు. పొగాకు, పత్తి, ఇతర పంటలకు ధరలు లేని పరిస్థితుల్లో కొన్నేళ్లుగా రైతులు ప్రత్యామ్నాయ పంటగా శనగ సాగు చేస్తున్నారు. రబీలో ప్రధాన పంట శనగే. శనగ పెట్టుబడి కూడా భారీగా పెరిగింది. గతంలో ఎకరాకు ఇరవై ఐదు వేలైతే ఘనం. నాలుగైదేళ్లుగా నలభై ఐదు వేల వరకు అవుతోంది. గిట్టుబాటు ధర కోసం ఎదురుచూపులు. రాష్ట్రంలో ఎర్రశనగ, జీజీ పదకొండు, కాబూలీ, కాక్టూ రకాల సాగు అధికం. పెరిగిన పెట్టుబడి ప్రకారం ఎకరాకు కనీసం పది క్వింటాళ్ల దిగుబడి లభించి క్వింటాలుకు ఎనిమిది వేల పైన ధర ఉంటేనే రైతుకు గిట్టుబాటవుతుంది. అయితే రెండు మూడేళ్లుగా సగటున ఐదు వేల ఆరు వందలు మాత్రమే ఉంది. దీంతో రైతులు శనగలు శీతల గోదాముల్లో నిల్వ చేశారు. ఇది మరింత తగ్గి క్వింటాలుకు ఐదు వేల నూరు రూపాయలైంది. గతేడాది కాక్టూ రకం శనగ క్వింటాలుకు పదివేలుంది. ఇప్పుడది ఐదు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ఉంది. ఉత్తరాది రాష్ట్రాల నుంచి డిమాండ్ లేకపోవడము ఇందుకు కారణం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.